జయ గురుదత్త. భక్తులందరికీ మనకి నార్త్ అమెరికాలో జనవరి పదమూడవ తారీఖు అనగా రేపు మంగళవారం నాడు మనకి భోగి పండగ. మకర సంక్రాంతి పద్నాలుగవ తారీఖు వచ్చింది. కాబట్టి అందరూ కూడా రేపటి నాడే భోగి పండగ చేసుకోండి. మరి ఈ భోగి నాడు చేయాల్సిన చాలా ముఖ్యమైన పనులు ఉంటాయి. మరి రేపటి నాడు తప్పనిసరిగా ఇంట్లో ఎవరైనా ఐదేళ్ల లోపు పిల్లలు ఉంటే గనక మీరు వాళ్ళకి ఎలాంటి అపమృత్యు దోషం అనేది లేకుండా, ఎలాంటి దిష్టి అనేది కలగకుండా ఉండడానికి రేగి పళ్ళు వాళ్ళకి, అలానే చెరుకు ముక్కలు, దాంతోపాటు బియ్యము, వీలైతే నవధాన్యాలు, తెల్ల నువ్వులు, ఇవి కలిపి వాళ్ళ యొక్క శిరస్సుకి పైన వేసేసి దిష్టి తీయాలి అని దిష్టి తీసేసేయండి. మరి రేపటి నాటు ఖచ్చితంగా ఉపయోగించాల్సిన పండుగల్లో ఒకటి పళ్ళు రేగి పళ్ళు. మరి ఎందుకు అంటే రేగి పళ్ళని సంస్కృతంలో బదరీ ఫలం అని కూడా అంటారు. బదరీ ఫలము అంటే శ్రీ మహావిష్ణువు యొక్క చెట్టు అని అర్థం కూడా తీసుకోవచ్చు మనం. ఆ స్వామివారు అందులో ఉంటారు. మరి అంత విశేషమైన శక్తి రేపటి నాడు ఉంటుంది. ఆ వాళ్ళందరికీ కూడా పిల్లల్ని ఇంట్లో సూర్యాస్తమానికి ముందు సాయంకాలం పూట మీ ఆఫీస్ పనులన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళని ఒక ఇంట్లో కింద చాపలాగా కానీ ఏదన్నా వేసేసి వాళ్ళని కూర్చోపెట్టి కాస్త బొట్టు పెట్టి మంగళహారతులు ఇవన్నీ కూడా ఇచ్చేసిన తర్వాత వారికి దిష్టి అనేది తీయండి. వాళ్ళకి ఏమేమి వెయ్యాలి అంటే ముఖ్యంగా ఇంకొకసారి చెప్తున్నాను, రేగిపళ్ళు, బియ్యము, చెరుకు ముక్కలు, వీలైతే నవధాన్యాలు. వీటిని ఇత్తడి పళ్ళల్లో కానీ ఏదన్నా వాటిలల్లో పెట్టి వాళ్ళకి దిష్టి తీసేసేయండి. అలానే రేపటి నాడు ఇంకో విశేషంగా అందరూ కూడా లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, లక్ష్మీదేవి యొక్క పూజ చేసుకోవాలి. భోగి అంటే భోగాన్ని ఇచ్చేది అని. మనకి దక్షిణాయన పుణ్యకాలం వెళ్ళిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది. అంటే మనకి ఉన్న దోషాలు ఏమన్నా ఉన్నా తొలగిపోయి మంచి అనేది ప్రారంభమవుతుంది. ఎలా ప్రారంభించాలి? అగ్నిముఖావై సర్వా దేవత అంది శాస్త్రం. అందుకే పూర్వంలో భారతదేశంలో అయితే మనం ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసుకొచ్చి కాల్చి మనం ఆ మంటని కాస్త బొట్టుగా పెట్టుకుంటారు. వీలైతే రేపు ఇంట్లో కానీ ఏదన్నా దేవాలయంలో కొన్నింట్లో భోగి మంట అనేది పెడుతూ ఉంటారు. వెళ్ళి ఆ మంటకి మూడు సార్లు ప్రదక్షిణాలు చేసుకొని అక్కడ బొట్టు పెట్టుకోండి. అప్పుడు ఎలాంటి అపమృత్యు దోషం అనేది ఉండకుండా మనకి లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. మరి విశేషంగా ఆ భోగి పండగ నాడు ఎంతో మహానుభావులు ఎంతో అనుగ్రహాన్ని పొందారు.
ఏమిటయ్యా అంటే, పూర్వంలో ఒకసారి జమదగ్ని మహర్షి అనే ఒక గొప్ప మహానుభావుడు ఉన్నాడు. ఆయన యొక్క ధర్మపత్ని భార్య పేరు రేణుకాదేవి. మరి వీళ్ళిద్దరూ ఒకసారి స్వామివారు రేణుకా అమ్మవారిని చూసిన తర్వాత ఆమె అంత ఐశ్వర్యంగా లేనందుకు, ఆయన గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నందుకు ఆయన లక్ష్మీ అమ్మవారిని వేడుకుంటాడు. మరి లక్ష్మీ అమ్మవారు ఆయన్ని అనుగ్రహించి సురభి అన్న ఒక కామధేనువుని ఆయనకి ఇస్తుంది. మరి ఆ సురభి అంటే ఒక గోమాత. గోసేవ చేయడం రేపు అంత పుణ్యమైన విశేషమైన ఫలితం. మరి మనకి నార్త్ అమెరికాలో అలా ఉండదు కాబట్టి కనకధారా స్తోత్రం అనే ఒక స్తోత్రాన్ని పారాయణ చేయండి అందరూ కూడా ఇంట్లో. అలానే ఆ లక్ష్మీ అమ్మవారికి దండం పెట్టుకుంటే ఆ అమ్మవారు అపాంగైహి, ఆ కంటి చూపుతో దరిద్రాన్ని తొలగిస్తుంది. ఆ మనకు కూడా ఎలాంటి దరిద్రం అనేది లేకుండా ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది. మూడో విశేషమైన పని ఏంటంటే రేపు నువ్వులుండలు అంటారు. మరి నువ్వులతో ఒక ఉండల్ని చేసి, సామాన్యంగా ఎవరైనా నువ్వులు ఇస్తే తీసుకోరు, అపమృత్యు దోషం అనో నువ్వులు చందానం అనో వాళ్ళు అనుకుంటారు. కానీ రేపటి నాడు వీలైతే నువ్వులుండలు చేసి ఒక సుహృత్ అంటే మంచి స్నేహితులకి అలా ఇవ్వడం, ఎవరికైనా ముత్తైదులకు వాయనం ఇవ్వడం అలా ఇవ్వండి. రేపటి నాడు నువ్వులుండలు తప్పనిసరిగా తినాలి. తింటే మనకి ఎలాంటి అపమృత్యు దోషం అనేది ఉండదు. అందుకనే మనకి దీపావళి పండుగ నాడు కూడా నువ్వుల నూనెతో స్నానం చేయండి అని చెప్తూ ఉంటారు. నువ్వులు అంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి మనందరం కూడా రేపటి నాడు నువ్వులు ఉండలు తినాలి. తర్వాత మరి పద్నాలుగవ తారీఖు సంక్రమం, మకర సంక్రమం అంటే సూర్యుడు మకర రాశిలోకి వచ్చి మనందరికీ కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయండి అందరూ కూడా. ఆ స్వామి అనుగ్రహంతో ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ప్రారంభమై ఇప్పుడు విశేషమైన పండగలన్నీ ఉంటాయి మనకి. మరి ఉపనయనాలు చేసుకోవడం, వివాహం కావడం, గృహప్రవేశాలు, ఇలాంటి మంచి మంచి పండగలన్నీ ఉంటాయి. మనందరికీ కూడా ఆ లక్ష్మి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు ప్రాప్తించాలి అని అమ్మవారిని వేడుకోండి. నేను ఇంకొకసారి చెప్తున్నాను, రేపటి నాడు సాయంకాలం పూట పిల్లల్ని కూర్చోబెట్టి పశ్చిమం వైపు కూర్చోబెట్టాలి. అంటే వెస్ట్ ఫేసింగ్ చేయాలి పిల్లలు. మీరు ఈస్ట్ వైపు ఉండాలి. ఉండి ఈ రేగిపళ్ళు, బియ్యము, చెరుకు ముక్కలు.